ఈరోజు మరి గుంటూరు జిల్లా వ్యాప్తంగా సైదా గారి మరి మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా సైదా గారు, అలాగే గులాం రసూల్ గారు, అలాగే స్టేట్ మైనార్టీ జాయింట్ సెక్రటరీగా అప్సర్ గారు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు హబీబ్ గారు, ప్రతి ఒక్కళ్ళం కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరకు వచ్చి జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమరాండో ఇవ్వడం జరిగింది. రిగార్డింగ్ మౌజంలు అలాగే ఇమాములకి వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం మైనారిటీలు అంటే లెక్క లేకుండా మైనారిటీలకి వాళ్ళకి సంక్షేమం అన్నా వాళ్ళకి అభివృద్ధి అన్నా వాళ్ళకు ఉండకూడదు అని చెప్పి ఏ విధంగా ఇక్కడ ఉన్న పెమ్మసాని గారు కానీ లేకపోతే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మన మైనారిటీ అయి ఉండి చెప్పి ఆయనకి నిజంగానే వీళ్ళకి ఎన్నో మాటలు చెప్పారు. మైనారిటీ ఓట్లు కావాలి కానీ మైనారిటీ సంక్షేమాలు వాళ్ళకు వద్దు. ఆ రోజు వక్ఫ్ బోర్డు విషయంలో కూడా వాళ్ళు మరి మైనారిటీ ఎమ్మెల్యే ఉండి నజీర్ గారిని ఆయన్ని ప్రశ్నిస్తే ఆయన జవాబు ఇవ్వలేకపోయారు. మరి మొన్న పెమ్మసాని గారు 4% రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వచ్చారు కానీ దాన్ని కూడా అమలు చేయలేదని చెప్పి వ్యాఖ్యానించారు. కానీ ఇవన్నీ వీళ్ళు ఏ విధంగా ఉంది అని అంటే బీజేపీ సొత్తుగా బీజేపీ పాలన ఈ ఆంధ్రప్రదేశ్లో మైనారిటీల మీద రుద్దాలి, మైనారిటీలను ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎదగనివ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సిన వేతనం వాళ్ళకి ఇవ్వట్లేదు. మీరు చూసుకుంటే దాదాపుగా 9660 మసీదులు అంటే ఆన్ రికార్డెడ్గా మసీదులు ఉంటే ఆ మసీదులకి ఇమాన్లకి అలాగే మౌజన్లకి 10,000 అలాగే 5,000 ఇవ్వాల్సిన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడా కూడా ఆగకుండా తూచా తప్పకుండా వాళ్ళకి వేతనాలు పడేవి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత షో ఆఫ్ చేస్తూ అంటే ఎలక్షన్ అప్పుడు 3 నెలలు ఆపారు, దాని తర్వాత రంజాన్ మంత్ ఉందని చెప్పి మళ్ళీ అందరు గందరగోళం చేస్తారని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఆ టైంలో ఒక 6 నెలలు ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ దాదాపుగా 9 నెలల నుంచి వాళ్ళకి వేతనం ఇవ్వట్లేదు. ఎలా బతుకుతారో అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీకు జీతాలు లేకపోతే, మీ ఎమ్మెల్యేలకి ఎవరికైనా జీతాలు లేకపోతే వాళ్ళు ఎలాగోలాగా బతుకుతారు, కానీ ఇక్కడ ఉన్న మౌజన్లు కానీ లేకపోతే ఇమాములు కానీ ఎలా బతుకుతారో ఒక్కసారి మీ మనస్సాక్షికి మీరే ఒకసారి చేయండి. అలాగే ఎన్నో మాటలు చెప్పారు మైనార్టీ సంక్షేమాల కోసం, మరి మసీదులకి మరమ్మతుల కోసం ప్రతి ఒక్క ఇయర్ రంజాన్ మంత్లో 1 లక్ష రూపాయలు ఇస్తానన్నారు చెప్పారు. ఎక్కడికి పోయినాయి ఆ 1,00,000 రూపాయలు అని అడుగుతున్నాము. అలాగే ప్రతి విషయంలో కూడా మైనారిటీ సంక్షేమం కోసం దాదాపుగా 300 కోట్లు మేము కేటాయించామని చెప్పి ఆ డబ్బులు వాళ్ళు మరి ఎటువైపు మళ్లించారో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క చోట కూడా not only minorities ఒక్కళ్ళనే కాదు, ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ఈరోజు చిరు వ్యాపారులు చేసుకుంటున్న మైనారిటీల మీద పడుతున్నారు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మీరు చూసుకుంటే మొన్న కూడా ఎలాగా తోపుడు బండ్లు కానీ లేకపోతే రోడ్డుకి అడ్డంగా లేకపోయినా కూడా అడ్డంగా ఉందని చెప్పి మైనారిటీలను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఒక్కసారి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు మీరు ఒక మైనారిటీలను ఇబ్బంది పెడుతుంటే మీకు నిజంగానే అది చూసి మీరు సంతోషపడుతున్నారు తప్ప వాళ్ళ కష్టాన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు.